హాయ్ అండి, నమస్తే, welcome to God's gift. ఈరోజు మన కిచెన్లో ఒక సింపుల్ స్వీట్ని ప్రిపేర్ చేస్తున్నాను. అదేంటంటే mothichoorhalwa. మీరు విన్నది నిజమే, మోతిచూర్ లడ్డూ కాదండి, mothichoorhalwa. స్వీట్ తినాలి అనిపిస్తే ఇన్స్టెంట్గా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోండి. చాలా సింపుల్గా అయిపోద్ది, టెన్ మినిట్స్లో అయిపోయే స్వీట్ అండి. చాలా సింపుల్ వే, నోట్లో పెట్టుకోగానే మెల్ట్ అయిపోయే స్వీట్, చాలా కమ్మగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకు లేట్, ప్రిపేర్ చేసేద్దాం, వచ్చేయండి. ఒక బౌల్ తీసుకొని నేను చూపిస్తున్న కప్పు సైజుతో ఒక టూ కప్స్ శనగపిండిని తీసుకోవాలి. ఇది జల్లించిన శనగపిండి అండి. ఒకవేళ మీరు జల్లించకపోతే కనుక ఉండలేమీ లేకుండా జల్లించుకొని ఒక టూ కప్స్ శనగపిండిని బౌల్లో వేసుకోవాలి. మనం ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ ఆఫ్ వాటర్ని కూడా తీసుకోవాలి. ఉండలేమీ లేకుండా మొత్తం కలుపుకోవాలి. స్లోగా మిక్స్ చేసుకుంటే ఉండలేమీ లేకుండా లిక్విడ్ లిక్విడ్గా రెడీ అయిపోయిద్ది. ఇందులోనే చిటికడంతా సాల్ట్ని కూడా వేస్తున్నాను. స్వీట్లో సాల్ట్ వేస్తేనే కొంచెం టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఇలా మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఒకే చోట వేయకూడదండి, నేను చూపిస్తున్నట్టు సర్కిల్ మోషన్లో తిప్పుతూ వేయాలి. ఒక thirty to forty seconds fry అయితే సరిపోయిద్దండి, ఎక్కువసేపు ఏమీ ఫ్రై చేయక్కర్లేదు. ఆల్రెడీ మనం సన్న సన్నగానే వేసాం కాబట్టి ఫాస్ట్గానే ఫ్రై అయిపోయిద్ది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇలానే మిగతా పిండిని కూడా మొత్తం ఒక సర్కిల్ మోషన్లో వేసుకోవాలి. ఒకే చోట మాత్రం వేయకండి, కొంచెం అక్కడక్కడక్కడ మాత్రమే పిండిని స్ప్రెడ్ చేయండి.
ఫ్రై అయిన తర్వాత మొత్తం ఇలాగా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని జస్ట్ ఒక టూ త్రీ సెకండ్స్ మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువసేపు గ్రైండ్ చేయకూడదంటే జస్ట్ టూ త్రీ సెకండ్స్ మాత్రమే గ్రైండ్ చేసుకొని ఇలా చూపిస్తున్నట్టుగా అన్నీ చిన్న చిన్న పీసెస్ వచ్చే వరకు గ్రైండ్ చేయాలి. ఇంకో స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో టూ కప్స్ షుగర్ని తీసుకోవాలి. అదే కప్పుతో టూ కప్స్ వాటర్ని కూడా తీసుకోవాలి. షుగర్ మొత్తం మెల్ట్ అవ్వాలండి. చూస్తున్నారు కదా, ఇలాగా కరిగిన తర్వాత జస్ట్ కొంచెం జిగురు జిగురుగా అంటే లైట్గా స్టిక్ అయితే సరిపోయిద్ది. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, చిటికెడు food colour, yellow food colour, మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న బూందీని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా తిప్పుతూ ఉంటే గట్టి పడిపోయిద్ది. చూస్తున్నారు కదా ఎలా గట్టి పడిపోయిందో. ఇందులోనే ఒక త్రీ స్పూన్స్ నెయ్యిని వేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. అంతే అండి, చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. చాలా టేస్టీగా ఉంటుంది. టెన్ మినిట్స్లో అయిపోయే స్వీట్ అండి. మీకు ఎప్పుడైనా సడన్గా స్వీట్ తినాలనిపిస్తే ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.